కురుక్షేత్ర మహాయుద్ధం సమాప్తం అయిన తరువాత సూర్యపుత్రుడు, దానశూరుడు, మహావీరుడు అయిన కర్ణుడు తన మహోన్నత పుణ్యఫలాలతో స్వర్గలోకం చేరాడు. కాంతివంతమైన వజ్రమణులు, మాణిక్యాలు విరాజిల్లుతున్నాయి. కాని ఒక విచిత్రం, తినటానికి అన్నం కాని నీరు కాని ఎక్కడా లేదు. అతని ముందుంచినవన్నీ రత్నాలు, వజ్రాలు మాత్రమే. కర్ణుడు హృదయంలో ఒక అనుమానం, ఎందుకిలా అని గౌరవంతో ఇంద్రుని సమీపించి అడిగాడు. దేవేంద్రా, నేనెంతో దానధర్మాలు చేసి బ్రతికిన వాడిని. అన్నదానం, బంగారుదానం, గోవు, భూమి దానాలు ఏవీ మిగిల్చలేదు. అయినా స్వర్గలోకానికి వచ్చాక నాకు ఆహారం కానరాక ఇది వజ్రాలు మాత్రమే ఎందుకు ఇస్తున్నారు? నేను చేసిన పుణ్యఫలం ఇదేనా? అప్పుడు ఇంద్రుడు ఇలా జవాబిచ్చాడు. కర్ణ మహాశూరా, భూమిలో నీలా దాత లేడు. కాని నీ దానంలో ఒక లోపం ఉంది. నీవు పితృదేవతలకు చేయవలసిన పితృకార్యాలు, శ్రద్ధ, తర్పణాలు మాత్రం చేయలేదు. నీ జీవితం అంతా ఇతరులకు ఇచ్చావు గాని పితృలకు మాత్రం ఇవ్వలేదు. అందుకే స్వర్గంలో నీకు అన్నం బదులు రత్నాలు కనిపిస్తున్నాయి. నీవు ఇచ్చింది ధనం, కాని నీ పితరులు కోరింది జలం మరియు శ్రద్ధ. ఆ రుణాన్ని తీర్చకముందు సంపూర్ణ ఆనందం నీకు దక్కదు. కర్ణుడు నిశ్శబ్దంగా తలవంచాడు. తనకు తెలియని లోపం తెలుసుకున్నాడు. అప్పుడు ఇంద్రుడు ఆదేశించాడు. కర్ణా, మేము నిన్ను పది రోజులు భూలోకానికి పంపుతున్నాం. అక్కడ నీ పితృకర్మలు, తర్పణాలు, శ్రద్ధావిధులు నిర్వర్తించి తిరిగి రా. అప్పుడు స్వర్గంలో నీకు అన్నభోగం, సుఖశాంతి సంపూర్ణంగా లభిస్తాయి. కర్ణుడు భూలోకానికి దిగి తన పితృలకు అర్పణ చేసిన శ్రద్ధతో తర్పణాలు చేసి అన్ని పితృకార్యాలను శుద్ధభక్తితో పూర్తిచేశాడు. పది రోజులు పూర్తయ్యాక స్వర్గానికి చేరినప్పుడు ఈసారి అతని ముందు అన్నభోగాలతో నిండిన ఆమృత మంగళభోజనాలు విరాజిల్లాయి. పితృశాంతి పొందిన అతని మనసు పవిత్రమై స్వర్గానందం సంపూర్ణమైంది. పితృదేవతలు అనుగ్రహిస్తేనే జీవితం సుసంపన్నం అవుతుంది. ఎంత దానధర్మాలు చేసినా పితృకర్మలు పూర్తి చేయకపోతే పుణ్యఫలం పరిపూర్ణం కాదు.